జాబిల్లి రావే చందమామ రావే, ఇప్పుడు ఈ పాట పాడాల్సిన పని లేదు. మనమే జాబిల్లి దగ్గరికి వెళ్ళొచ్చు. వెళ్ళడమే కాదు, అక్కడే ఉండిపోవచ్చు కూడా. అందుకోసం ఒక్కో అడుగు ముందుకు పడుతోంది. మూన్ మీద కాలనీల ఏర్పాటు, దానికోసం కరెంట్ జనరేట్ చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి. చంద్రుడి మీద ఏర్పడే మనుషుల కాలనీల కోసం ఏకంగా అణు విద్యుత్ పవర్ ప్లాంట్ నిర్మాణం కాబోతోంది. న్యూక్లియర్ పవర్ ప్లాంట్ కడితే మూన్ మీద కాలనీల ఏర్పాటు ఈజీనా? భూమి మీద ఉన్నంత ఈజీగా మూన్లో జీవనం గడపొచ్చా? చైనా రష్యాతో కలిసి ప్రతిష్టాత్మక మిషన్లో భారత్ భాగం కావడానికి కారణమేంటి?
జాబిల్లిపై అణు విద్యుత్ ప్లాంట్, చైనా రష్యా మిషన్లో భారత్ భాగస్వామ్యం. అంతరిక్షంపై పట్టు కోసం ఆ మూడు దేశాలు. అదో ప్రతిష్టాత్మక మిషన్. రెండు మిత్ర దేశాలు, మరో రెండు ప్రత్యర్థి దేశాలు కలిసి అడుగులు వేస్తున్నాయి. అమెరికాకు పోటీగా అంతరిక్షంపై పట్టు కోసం ఆ మూడు దేశాలు ప్రయత్నిస్తున్నాయి. చైనా, రష్యాతో పాటు భారత్ కూడా భాగస్వామ్యమవుతోంది. చందమామ మీదకు మనిషి వెళ్లి కాలు మోపి మరీ తిరిగొచ్చాడు. ఇది అంతరిక్ష ప్రయోగాల చరిత్రలోనే ఓ రికార్డ్. ఇదంతా చరిత్ర. కానీ భవిష్యత్తులో ఏకంగా భూమి మీద నివసించినట్లు చంద్రుడిపై కూడా మనుషులు జీవిస్తారు. చంద్రుడి మీద ఏర్పడే మనుషుల కాలనీల కోసం ఏకంగా అణు విద్యుత్ పవర్ ప్లాంట్ నిర్మాణానికి అడుగులు పడుతున్నాయి. చంద్రుడిపై ఆవాసాల ఏర్పాటుకు ఇప్పటికే జోరుగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇందుకోసం అమెరికా, రష్యా, చైనా వంటి దేశాలు ప్రణాళికలు రెడీ చేశాయి. అయితే జాబిల్లి మీద మానవ నివాసాలు ఏర్పడితే విద్యుత్ సరఫరా ఎలా అనేది కీలకంగా మారింది. కరెంట్ సప్లై ఉంటే అన్ని మౌలిక సదుపాయాలు ఏర్పడతాయన్న భావన ఉంది. అందుకే జాబిల్లి మీద న్యూక్లియర్ పవర్ ప్లాంట్ పెట్టాలనే ఆలోచన పుట్టింది. ఇందుకోసం రష్యా, చైనా, అమెరికా కలిసి నడుస్తున్నాయి. అయితే సోలార్ ప్యానెళ్ల ద్వారా విద్యుత్ సరఫరా కుదరదని, అణు విద్యుత్ ఒక్కటే పరిష్కారమని అంటున్నారు. అందుకే జాబిల్లిపై న్యూక్లియర్ పవర్ ప్లాంట్ను నిర్మించనుంది రష్యా. చంద్రుడిపై అణు విద్యుత్ ప్లాంట్ నిర్మాణానికి రష్యా చేపట్టిన మిషన్లో భారత్, చైనాలు భాగస్వాములవుతున్నాయి. జాబిల్లిపై న్యూక్లియర్ పవర్ ప్లాంట్ నిర్మాణానికి ప్రణాళికలు రచిస్తున్నట్లు రష్యా అంతరిక్ష పరిశోధనా సంస్థ రాస్కాస్మోస్ ప్రకటించింది. దీనికోసం చైనాతో కలిసి పనిచేస్తున్నట్లు కూడా తెలిపింది. తమ మిషన్లో అంతర్జాతీయ సమాజం భాగస్వామ్యం ఉంటుందని, ఈ ప్రాజెక్టు కోసం కలిసి పనిచేయడానికి భారత్, చైనా ఆసక్తిగా ఉన్నాయని రష్యా తెలిపింది. ట్వంటీ ఫార్టీ నాటికి చంద్రునిపైకి మానవ సహిత యాత్రను చేపట్టి స్థావరాన్ని ఏర్పాటు చేయాలనే పట్టుదలతో ఉన్న భారత్ ఈ ప్రాజెక్టుపై ఆసక్తి చూపడం ఇంట్రెస్టింగ్ గా మారింది.
రష్యా అంతరిక్ష పరిశోధనా సంస్థ రాస్కాస్మోస్ చేపట్టబోయే ఈ మిషన్తో చంద్రుడిపై అర మెగావాట్ విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యంతో ప్లాంట్ నిర్మించనున్నారు. రష్యా, చైనా కలిసి పనిచేస్తున్న ప్లాంట్ కు రియాక్టర్ శక్తిని అందిస్తుంది. చంద్రుడిపై స్థావరం కోసం భారత్ చేస్తోన్న ప్రయత్నాలకు ఈ మిషన్ సహకరిస్తుందని భావిస్తున్నారు. రష్యా చేపట్టిన ఈ ప్రాజెక్టు అత్యంత క్లిష్టమైంది. అయితే అమెరికా, రష్యాతో తన దౌత్య సంబంధాలను భారత్ చాలా తెలివిగా వాడుకుంటుందని నిపుణులు అంటున్నారు. న్యూక్లియర్ స్పేస్ ఎనర్జీలో తాము సాధించిన అపార నైపుణ్యం న్యూక్లియర్ పవర్ ప్లాంట్ కోసం ఉపయోగపడుతుందని రష్యా ఆశాభావం వ్యక్తం చేస్తోంది. చంద్రుడిపై రెండు వేల ముప్పై మూడు ముప్పై ఐదు నాటికి అణు విద్యుత్ కేంద్రం ఏర్పాటు చేయడానికి చైనాతో కలిసి చాలా సీరియస్ గా పనిచేస్తోంది. భవిష్యత్తులో అక్కడ నివాసాల ఏర్పాటుకు అవసరమైన విద్యుత్తును సోలార్ ప్యానెళ్లు అందించలేవని, న్యూక్లియర్ పవర్తోనే సాధ్యమవుతుందని భావిస్తోంది.
ఉన్న చోట నుండి మరో ప్లేస్ కి వెళ్తేనే తెలియని అనుభూతి. అలాంటిది చంద్రుడి మీద ఆవాసం అంటే మరింత ఇంట్రెస్టింగ్. జాబిల్లి మీద ఇల్లు కట్టుకుని ఉండొచ్చని ఊహించుకుంటేనే ఏదో తెలియని ఫీలింగ్. పైగా అక్కడ ఆవాసం కట్టుకుంటే కరెంటు కూడా ఉంటుందంటే ఇక అన్ని వసతులు ఉన్నట్లే. అందుకే చంద్రుడి మీద ఆధిపత్యం కోసం అన్ని దేశాలు ప్రయత్నం చేస్తున్నాయి. మూన్ మీద జెండా పాతేందుకు రెడీ అవుతున్నాయి ప్రపంచ దేశాలు. జాబిల్లి మీద న్యూక్లియర్ పవర్ ప్లాంట్ నిర్మాణానికి అడుగులు పడటం మరింత హాట్ టాపిక్ అవుతుంది. చంద్రుడి మీద ఇన్ని ప్రయోగాలెందుకు? భారత్ సిద్ధం చేస్తున్న ప్రయోగాలేంటి? అన్ని దేశాల కన్ను చంద్రుడి మీదే ఎందుకు?
చంద్రుడిపై పరిశోధనల్లో మరో ముందడుగు. మూన్ మీద కాలనీలు వస్తే కరెంట్ సప్లై ఎట్లా? జాబిల్లి మీద ప్రయోగాలు ఎందుకు చేస్తున్నట్లు? మూన్ మిషన్ లో రోజుకో అడుగు ముందుకు పడుతోంది. చంద్రుడిపై పరిశోధనల్లో ప్రపంచ దేశాలు ఒక్కో స్టెప్ ముందుకేస్తున్నాయి. జాబిల్లి మీద అంతు చిక్కని రహస్యాలు ఎన్నో ఉన్నాయి. ఆ మధ్య ఇటలీ సైంటిస్టులు చంద్రుడి మీద ఓ గుహను కనుగొన్నారు. చంద్రుడిపై మనుషుల కోసం శాశ్వత నివాసాల ఏర్పాటుకు పలు దేశాలు ఇప్పటికే ప్రయత్నాలు చేస్తున్నాయి. కానీ రేడియేషన్, తీవ్ర ఉష్ణోగ్రతలు, అంతరిక్ష వాతావరణం నుంచి వ్యోమగాములకు రక్షణ వంటి సమస్యలతో జాబిల్లి మీద శాశ్వత నివాసాల ఏర్పాటు ఆలస్యమవుతూ వస్తోంది. ఈ అడ్డంకులను అధిగమించేందుకు పరిశోధనలు జరుగుతున్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఆరు దేశాలు కొత్త గ్రహం అంతు చూస్తున్నారా అంటే కాదు, చందమామనే కొత్తగా పరిచయం చేసేందుకు సిద్ధమవుతున్నారు. చంద్రుణ్ణి టార్గెట్ చేస్తున్న ఆరు దేశాలు సరికొత్త విషయాలు బయటపెట్టేందుకు సిద్ధమవుతున్నాయి. అమెరికా, భారత్, చైనా, రష్యాతో పాటు మరో మూడు దేశాలు జాబిల్లి మీద రీసెర్చ్ చేస్తున్నాయి. చందమామను అందుకోవడమే లక్ష్యంగా ప్రయోగాల మీద ప్రయోగాలు చేపడుతున్నాయి.
చందమామను చేరుకోవడానికి, మామ మావాడే అని చెప్పుకోవడానికి దేశాలన్నీ పరిగెడుతున్నాయి. నిజానికి చందమామ మీద ప్రయోగాలు ఇప్పుడేం కొత్తగా చేస్తుంది కాదు. చంద్రుడిపై జెండా పాతేందుకు భారత్ కూడా సిద్ధమవుతోంది. చైనా, యుఎస్ కి మించి అనిపించేలా ప్రయోగాలకు సిద్ధమవుతోంది. జాబిల్లిపై ప్రయోగాల్లో నాసాతో పోటీ పడుతోంది మన ఇస్రో. చంద్రమండలం గుట్టును తెలుసుకునేందుకు, జాబిల్లి మీద ఏముందో తెలుసుకునేందుకు శాస్త్రవేత్తలు ప్రయోగాలు చేస్తూనే ఉన్నారు. యాభై ఐదేళ్లుగా మూన్ మిషన్ కంటిన్యూ అవుతూనే ఉంది. భారత్ మొదటిసారి ప్రయోగించిన చంద్రయాన్ వన్తో చాలా విషయాలు సేకరించింది. చంద్రయాన్ టూ ఫెయిల్ అయినా చంద్రయాన్ త్రీని విజయవంతం చేసి ప్రపంచ దేశాల దృష్టిని ఆకట్టుకుంది భారత్. ఈ క్రమంలోనే ఇస్రో రెట్టింపు ఉత్సాహంతో దూసుకెళ్తోంది. త్వరలోనే మానవ సహిత మిషన్ చేపట్టేందుకు రెడీ అవుతోంది. ఇప్పటి వరకు చంద్రుడిపైకి రష్యా, అమెరికా దేశాలు పలుమార్లు ప్రయోగాలు చేశాయి. తొలిసారి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో చంద్రమండలంపై మానవుడు అడుగుపెట్టాడు. నాసాకు చెందిన Neil Armstrong Aldrin Apollo eleven వ్యోమనౌక సాయంతో అక్కడికి చేరుకుని కొద్దిసేపు నడిచారు. చంద్రుడిపై పరిశోధనల్లో ఇదో అతిపెద్ద విజయం. ఆ తర్వాత చంద్రుడిపై మానవ శాశ్వత నివాసాలను ఏర్పాటు చేసుకునేందుకు ప్లాన్ చేస్తున్నారు. అన్ని అనుకున్నట్లు జరిగితే కొన్నేళ్లలో ఇది సాకారం కానుంది. కానీ అక్కడ నిర్మాణాలు అంత ఈజీ కాదు. చంద్రుడిపై పునాదులతో ఆవాసాల నిర్మాణానికి చాలా సమయం పడుతుందని, అది సవాళ్లతో కూడుకున్న పని అంటున్నారు శాస్త్రవేత్తలు. అందరికంటే ముందు చంద్రుడిపై ఇండ్లు, కరెంట్, రోడ్డు నిర్మించేందుకు అమెరికా సిద్ధమవుతోంది. అగ్రరాజ్యంతో పోటీపడి China, Russia, Bharat nuclear power plant నిర్మాణానికి అడుగులు వేస్తున్నాయి. చంద్రుడిపై ఆక్సిజన్, ఐరన్, సిలికాన్, అల్యూమినియం లాంటి వాటిని వెలికి తీసి సోలార్ సెల్స్, వైర్లు ఉత్పత్తి చేయడానికి నాసా ప్రయత్నాలు చేస్తోంది. వీటితో పాటు జాబిల్లిపై రాళ్లు తొలగించడానికి, చంద్రుడిపై వదులుగా ఉండే మట్టిని గట్టిగా చేసి దాన్ని కరిగించి ఉపరితలంగా మార్చే పనులు స్పీడ్ అందుకుంటున్నాయి. చంద్రుడిపై కట్టే ఇళ్లకు పునాదులు, రోడ్లు, ల్యాండింగ్ ప్యాడ్లను సిద్ధం చేసే పనిలో ఉంది నాసా. చంద్రుడు ఎలా ఉంటాడో, చందమామ ఉపరితలం ఎలా ఉంటుందో మనం చూసేశాం. అమెరికా చేపట్టిన అపోలో మిషన్ ద్వారా చంద్రుని మీద ఉన్న మట్టిని కూడా భూమికి తీసుకొచ్చారు. అందులో మొక్కలు కూడా పెంచారు. ఇంత సాధించిన సైంటిస్టులకు చంద్రునిపై మానవ కాలనీలు ఏర్పాటు చేయడానికి అవసరమైన వాతావరణాన్ని క్రియేట్ చేయడం అసాధ్యమేమీ కాదంటున్నారు నిపుణులు. ఇదంతా మరో పదేళ్లలోనే జరిగే అవకాశం ఉందంటున్నారు.